సార్, ఈరోజు ఇక్కడ బదిలీలు అనేవి జీవోకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఏమంటే ముఖ్యంగా స్పౌజ్ విషయంలో, అది ఉపాధ్యాయులు కంపల్సరీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు, ఎయిట్ ఇయర్స్ కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నప్పుడు స్పౌజ్ పాయింట్స్ వాడుకొని వాళ్ళు జిల్లాలో ఎక్కడికైనా ఏ ప్లేస్ అయినా సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నియరెస్ట్ సరౌండింగ్లో యాజ్ పర్ జీవో ప్రకారం వెళ్ళాలి. బట్ ఇక్కడ ఏమంటున్నారంటే సేమ్ ఏ మండలంలో వర్కింగో మీరు అదే మండలం తీసుకోమంటాను. ఇప్పుడు ఇప్పుడు మా మాదేం సమస్య అంటే, ఇప్పుడు నేను మా హస్బెండ్ పెద్ద పంజాని మండలంలో వర్క్ చేస్తున్నాం. ఇద్దరికి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయింది, బట్ కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నాం. ఇప్పుడు నేను నగరి మండల్, నా టే- నా నేటివ్ మండల్, మా అత్త మామూలు ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళని నేను చూసుకోవడానికి అక్కడికి వెళ్తాను యాజ్ పర్ జీవో ప్రకారమే. అప్పుడు మా హస్బెండ్ మాకు నగరి మండల్ సరౌండింగ్ లో రావాలి. బట్ మేడం ఏమంటున్నారంటే మీరు పంజాని మండలంలోనే తీసుకోవాలా అంటున్నారు. దీనికి కారణం మీరు స్పౌస్ సర్టిఫికేట్ ఎక్కడ తెచ్చినారు అంటున్నారు. పంజాని ఎంఈఓ దగ్గర తెచ్చినారు కదా అంటే, మేము ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ పంజానీలో ఉన్నాం కాబట్టి తెచ్చినాం సార్. ఇప్పుడు మా ప్లేసెస్ క్లియర్ వేకెన్సీ చూపించేసినారు కదా, అక్కడ లేదు కదా.
అక్కడ లేదు, మేము గాల్లో ఉన్నాం.
ఇప్పుడు మా పోస్టులు మేము గాల్లో ఉన్నాము.
ఇప్పుడు
బట్ పంజానికి మేము ఎందుకు వెళ్ళాలి? ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయింది కదా, స్పౌస్ వాడినాం కదా, జీవో ప్రకారమే కదండి సార్ ఎక్కడికైనా వెళ్ళాలని వచ్చింది.
చదివి చదివి ఒకసారి చదివి ఇంకొకసారి చదివి ఇంకొకసారి చదివి వినిపించండి, జీవో చదివి వినిపించండి.
బట్ జీవోకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి సార్ ఇక్కడ బదిలీలు. యాజ్ పర్ జీవో ప్రకారం ఈ బోత్ స్పౌసెస్, అలాంటే మాలాంటి వాళ్ళే, are under compulsory transfer or reapportionment, either of them may be permitted to opt for any place within district, any place district ఎక్కడైనా.
Any place in the district అంటే జిల్లాలో ఏ స్థలమైనా కోరుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది.
However, only one of them shall be eligible for the award the spouse points. అంటే మేము వాడుకున్నాం, ఒకరే వాడుకుంటాం స్పౌస్.
చిత్తూరు జిల్లాలో బదిలీల కౌన్సిలింగ్ పరంగా చాలా గందరగోళంగా ఉంది. ఇక్కడ అసంబద్ధంగా ఉంది, జీవోకు విరుద్ధంగా ఉంది, న్యాయంగా లేదు, చాలా అన్యాయంగా ఉంది, తీవ్ర అన్యాయంగా ఉంది. ఏ విధంగా అంటే ఇద్దరు ఒక స్పౌజ్ ఇద్దరు స్పౌజ్ ఎంప్లాయీస్ ఎక్కడెక్కడో మండలాల్లో పనిచేసినారు, కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నారు. అంటే ఇద్దరు కంపల్సరీ, ఎవరికి వాళ్ళ ప్లేస్ శాశ్వతం కాదు. అలాంటప్పుడు అలాంటప్పుడు జీవో ప్రకారం ఏమి ఇచ్చారంటే ఇద్దరు కంపల్సరీ అయినప్పుడు జిల్లాలో ఏ స్థానమైనా కోరుకోవచ్చు. అది G O number twenty two transfer బదిలీల జీవోలో ఉంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే గౌరవ DO madam గారు ఏం చేస్తున్నారు, మీరు స్పౌస్ సర్టిఫికేట్ తెచ్చారు, పాత మండలంలో ముందు ఎక్కడ పనిచేస్తున్నారు అదే మండలం తీసుకోవాలి అంటే మాకు ఆప్షన్ లేదు. ఇక్కడ జీవోలు ఏమి ఇచ్చారు, ఏ ప్లేస్ అయినా తీసుకో జిల్లాలో అని చెప్పినప్పుడు మేడం గారు మాత్రము మేము చెప్పిన మండలాలే తీసుకోవాలి, స్పౌస్ సర్టిఫికేట్ ఏ మండలంలో ఉందో అదే తీసుకోవాలి అన్నప్పుడు ఇంతకాలం సర్వీస్ చేసి మళ్ళీ అదే మండలంలో చేయాలంటే ఎప్పుడు అక్కడే ఉండాలా? సొంత మండలాలకి రావాల్సిన అవసరం లేదా? పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. ఇది చాలా అన్యాయం. రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ ఇలాంటి ఈ విధంగా గందరగోళ బదిలీలు జరగలేదు, సజావుగా జరుగుతోంది, న్యాయంగా జరుగుతుంది. ఒక్క చిత్తూరు జిల్లాలోనే ఎందుకు ఈ విధంగా జరుగుతోంది? ఈ జీవోకి విలువ లేదా? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోకి విలువ లేదా? సొంత
హేమగారే గేట్లేసేయమ్మా. హేమ.
గారు గేట్లు వేయి. ఎవరు మేడం డిప్యూటీ వాళ్ళు బయట పంపించండి. ఎవరు యా కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి, మీ సీట్లలో.
స్టేట్ అబ్జర్వర్ రావాలి, స్టేట్ అబ్జర్వర్ రావాలి, స్టేట్ అబ్జర్వర్ రావాలి, స్టేట్ అబ్జర్వర్ రావాలి.
మన జిల్లాలో జీవోలో మన జిల్లాలో ప్ర- ఆపేయండి.
ఇంతవరకు ఇంతవరకు ఎన్నో బదిలీలు జరిగాయి. ఇలాంటి వింత బదిలీలు ఎప్పుడు జరగలేదు.
అంతే మేడం.
బదిలీలు చేయను తెలియనప్పుడు బదిలీలు చేయకూడదు, తెలుసుకోవాలి. రాష్ట్ర నాయకులతో మాట్లాడాలి, కమిషనర్ గారితో మాట్లాడాలి, ఆర్జేడీ గారు చెప్పినట్లు వినాలి.
కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్, జీవో ప్రకారం చిత్తూరు జిల్లాలో జరగట్లేదు, అన్ని జిల్లాల్లో జరుగుతా ఉంది.
జీ జీవోని అమలు చేయాలి. కొత్తగా కోరుకోవడం లేదు, మేము కొత్తగా కోరుకోవడం లేదు.
జీవోలోనే ఉంది సార్. విత్ ఇన్ మండలం ఏ జిల్లాలో లేదు.
జీవోని అమలు చేయండి, జీవోని అమలు చేయండి. జీవో
సార్, మేము కుప్పం నియోజకవర్గంలో పనిచేస్తున్నాం సార్. కుప్పం మండలంలో ఉన్న మేము రెండు వేల పద్నాలుగు డిఎస్సీలో ఎంపికయ్యి రెండు వేల పదహారు సంవత్సరం నుండి నేటి వరకు కుప్పంలో పనిచే తొమ్మిది సంవత్సరాల కాల పరిమితితో పనిచేసాం సార్. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు స్పౌస్ కంపల్సరీ ట్రాన్స్ఫర్ కింద ఉన్నాం సార్. జీవోలో ఏముంది సార్, ఒకసారి చూడండి. If the both spouses are under compulsory transfer or reapportionment, either of them may be permitted to opt for any place within the district, sir. With any place in the district అంటే
ఇద్దరు compulsory ఇద్దరు కంపల్సరీ బదిలీలో ఉన్నారు. ఎవరు ప్లేస్ అక్కడ శాశ్వతం కాదు, ఇద్దరు బదిలీలో ఉన్నారు కాబట్టి ఏ స్థానమైనా కోరుకోవచ్చు అనేసి జీవోలోనే ఇచ్చి ఉన్నారు.
అంతే కదా సార్.
దీనికి మించి ఇంకెవరు చెప్తారు?
ఇంకేం కావాలి సార్?
జీవోని అమలు చేయకుండా సొంత నిర్ణయాలు ఎలా తీసుకుంటారు?
ఖచ్చితంగా దీనికి మాకు స్టేట్ అబ్జర్వర్ రావాలి, వారి పక్షంలోనే జరగాలి సార్.
బదిలీలు ఆగాలి. ఇలా అన్యాయంగా బదిలీలు చేయకూడదు.
మేము తిరిగి తిరిగి తీసుకోండి సార్.
మీరు అట్లా కూర్చోండి అట్లా.